ప్రకాశం జిల్లా కొమరోలులోను శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కాంపౌండ్ గోడ ఆనుకుని చెత్తా చెదారం వేసి దుర్వాసన వచ్చేలా చుట్టుపక్కల ప్రజలు చేయడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సన్నివేశం చోటు చేసుకుంది. లక్ష్మీ నరసింహస్వామికి ఉగ్రరూపం వస్తే భయపడే ప్రజలు ఆయన ఆలయ సమీపాన్ని మాత్రం చెత్తా చెదారం వేసి భ్రష్టు పట్టిస్తున్నారు. ఆలయానికి ఒక పక్క సమీప చిన్న చెరువుకు వెళ్లే రోడ్డు ఉంటుంది. ఆ ప్రాంతంలో ఆలయ ప్రహరీ గోడ ఆనుకుని చుట్టుపక్కల వారు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారు చెత్తా చెదారాన్ని వేసి దుర్వాసన వచ్చేలా చేస్తున్నారు. ప్రతిరోజు ఉదయం భక్తులు గుడికి వెళ్లాలంటే భయపడుతున్నారు. పవిత్రమైన ఊది కడ్డీల వాసన రావాల్సిన ఆలయం వద్ద దుర్వాసన కొడుతున్నట్లుగా భక్తులు తెలిపారు. ప్రహరీ గోడ సమీపంలోని మలమూత్ర విసర్జనలు, ఇళ్లలోని పాత వస్తువులు, దుకాణాల వస్తువులు, చెప్పలేని వస్తువులన్నింటినీ అక్కడ వేసి పందులు, కుక్కలు తిరిగి మరింత దుర్వాసన పెంచుతున్నాయి. వెంటనే పంచాయతీ అధికారులు స్పందించి ఇక్కడ ఉన్న చెత్తనంతా తొలగించి బ్లీచింగ్ పౌడర్ చల్లి శుభ్రం చేయాలని, అలాగే ప్రతిరోజు కూడా ఇక్కడ ఉండే చెత్తా చెదారాన్ని చెత్తబండి ద్వారా తొలగించి ఏర్పాట్లు చేయాలన్నారు. వీధి ప్రజలకు పంచాయతీ అధికారులకు అవగాహన సమావేశం నిర్వహించి చెత్త వేయకుండా చేయాలన్నారు.